పాపం రఘురామకృష్ణరాజు, పగోడికి కూడా ఇన్ని కష్టాలు రాకూడదయ్యా. ఇది undi Assembly సీట్లో tdp తరపున పోటీ చేసిన రఘురామకృష్ణరాజు గురించి ఆయన అభిమానులు అనుకుంటున్న మాటలు. అదేంటి ఆయనకు వచ్చిన కష్టం ఏమిటి అని అనుకుంటున్నారా? అపర కుబేరుడు కదా, కోట్లలో ఆస్తి ఉంది కదా, ఆర్థిక కష్టాలు ఏమీ లేవు కదా, narasapuram పార్లమెంటు సీటు దక్కకపోయినా కూడా undi Assembly సీటును chandrababu ఇప్పించారు కదా, ఇంకేం కష్టమయ్యా బాబు అని అంటారేమో. అక్కడికే వెళ్తాం. ఆయనకు వచ్చిన అసలు కష్టమేంటో చెప్పుకుందాం. రఘురామకృష్ణరాజుకు undi Assembly సీటు దక్కగానే ఆయన గెలుపు ఖాయమని అంతా అనుకున్నారు. అందుకు ప్రధాన కారణం undi Assembly సీటు యొక్క ట్రాక్ రికార్డు. 1983 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే ఒక్కసారి మాత్రం ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. మొత్తం 9 సార్లు ఇక్కడ సార్వత్రిక ఎన్నికలు జరిగితే ఏకంగా 8 సార్లు ఇక్కడ tdp గెలిచింది. తెలుగుదేశం పార్టీకి హిందూపురం, కుప్పం అసెంబ్లీ సీట్లు ఎలాగో ఆ రేంజ్లో ఈ undi సీటు కూడా tdp కి కంచుకోట అన్నమాట. అయితే అలాంటి కంచుకోటలో ఇప్పుడు tdp ఓడిపోతుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందుకు ప్రధాన కారణం ఒకే ఒక్క వ్యక్తి, ఆయనే వేటుకూరి వెంకట శివరామరాజు అలియాస్ kalavapudi siva. ఈయనెవరు? ఈయన వల్ల రఘురామకృష్ణరాజు ఓడిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు ఈయన ఎందుకు రఘురామకృష్ణరాజును ఎదురిస్తున్నారు అన్న వివరాలు తెలియాలంటే undi Assembly సీట్లో గత 3 ఎన్నికల్లో జరిగిన పాలిటిక్స్ కూడా తెలుసుకోవాల్సిందే. undi Assembly సీటు tdp కే కాదు, రాజులకు కూడా కంచుకోట. 1983 నుంచి 2004 సంవత్సరం వరకు ఇక్కడ కలిదిండి రామచంద్రరాజు tdp తరపున ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. ఆ తర్వాత 2004 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి మాత్రం కాంగ్రెస్ నుంచి పాతపాటి సర్రాజు గెలిచారు. ఆ ఒక్కసారి మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ఆ తర్వాత ఇక్కడ tdp నుంచి వేటుకూరి వెంకట శివరామరాజును chandrababu బరిలోకి దించారు. ఆయన్ని అందరూ kalavapudi siva అని పిలుస్తుంటారు. కాళ్ల మండలంలోని కలవపూడి ఆయన స్వగ్రామం. ఆయన ఊరి పేరే ఆయనకు ఇంటి పేరుగా మారిపోయింది. అందరూ ఆయన్ను kalavapudi siva అని పిలుస్తూ ఉంటారు. 2009లో tdp నుంచి పోటీ చేసిన ఆయన ఆ ఎన్నికల్లో గెలిచారు. ఎమ్మెల్యేగా undi నియోజకవర్గంలో పనిచేశారు. ఆయన పనితీరుకు మెచ్చిన chandrababu గారు 2014లో కూడా కలవపూడి శివకే మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో కూడా kalavapudi siva గారు గెలిచారు, ఎమ్మెల్యే అయ్యారు. వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయనకు పరపతి పెరిగింది. ఆయన పక్కన అనుచరులు కూడా తయారయ్యారు. అలా kalavapudi siva కోసం ప్రాణమైన ఇచ్చే రేంజ్లో మంతెన రామరాజు అనే అనుచరుడు ఎప్పుడు ఎన్నంటే ఉండేవారు. ఎస్, ఇప్పుడు undi సిట్టింగ్ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కోసం undi ఎమ్మెల్యే సీటును త్యాగం చేసిన మంతెన రామరాజు ఆయనే. ఆయనే గత ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలవటం వెనక, kalavapudi siva అసలు ఎటూ కాకుండా పోవటం వెనక పెద్ద కథే జరిగింది. అది కూడా రఘురామకృష్ణరాజు వల్లే వీరిద్దరి మధ్య విభేదాలు రావటం అనేది మరింత ఆసక్తికరం. ఒకప్పుడు kalavapudi siva, మంతెన రామరాజు ప్రాణ స్నేహితుల్లా ఉండేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఉప్పు నిప్పులా పోట్లాడుతూ ఉన్నారు. గురు శిష్యులైన వీరిద్దరికీ 2019 ఎన్నికల్లోనే చెడింది. 2019 ఎన్నికల సమయంలో narasapuram mp సీటును రఘురామకృష్ణరాజుకు chandrababu ఇచ్చారు. కానీ ఆయన లాస్ట్ మినిట్లో chandrababu కు హ్యాండ్ ఇచ్చారు.
tdp కి గుడ్ బై చెప్పి అన్నట్టుండి ycp లోకి వెళ్లారు. దీంతో narasapuram పార్లమెంట్ సీటు విషయంలో tdp చాలా ఇబ్బందులు ఏర్పడింది. అదే సమయంలో తన ప్రధాన అనుచరుడైన మంతెన రామరాజును శివరామరాజు chandrababu వద్దకు తీసుకెళ్లి ఎంపీ సీటు విషయంలో చర్చలు జరిపారు. మంతెన రామరాజుకు narasapuram mp సీటు ఇవ్వండని కోరారు. అయితే ఊహించని రీతిలో ఆనాడు chandrababu ఓ నిర్ణయం తీసుకున్నారు. ఎంపీ అభ్యర్థిగా కొత్త వ్యక్తి అయితే బాగోదు, మీరు ఆల్రెడీ 2 సార్లు undi నుంచి గెలిచిన ఎమ్మెల్యే, మీ పార్లమెంట్ పరిధిలోని ఉన్న మీకు మంచి పేరు ఉంది, కాబట్టి మీరు ఎంపీగా పోటీ చేయండి. మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న undi సీటును మీ శిష్యుడైన మంతెన రామరాజుకి ఇద్దాము అని వేటుకూరి శివరామరాజు వద్ద chandrababu ప్రపోజల్ పెట్టారు. దీంతో ఆయన కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. మొత్తానికి అనుకోకుండా మారిపోయిన రాజకీయ సమీకరణాలతో శివరామరాజు narasapuram mp అభ్యర్థిగా, రామరాజు undi ఎమ్మెల్యే అభ్యర్థిగా 2019 ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన శివరామరాజు ఓడిపోగా ఆయన శిష్యుడు మంతెన రామరాజు మాత్రం undi ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడి నుంచే వారిద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అనవసరంగా ఎంపీ సీటు నుంచి పోటీ చేశానని శివరామరాజు, నా సీటుకే మళ్ళీ ఎసరు పెడతాడేమోనని మంతెన రామరాజుల మధ్య దూరం పెరగసాగింది. చివరకు అది కాస్త వర్గపోరుకు దారితీసింది. గతంలో భీమవరంలోని ఒకే కార్యాలయంలో ఉండే ఈ ఇద్దరు రాజుల మధ్య వర్గపోరు మరింత తీవ్రమైంది. తనకు ప్రాధాన్యం ఇవ్వకుండా, కార్యక్రమాలకు పిలవకుండా, అసలు తనను పట్టించుకోకుండా మంతెన రామరాజు అవమానిస్తున్నాడని ఆయన్ను కార్యాలయం నుంచి వేటుకూరి ఖాళీ చేయించి పంపించేశారు. అప్పటి నుంచే విభేదాలు బహిర్గతమయ్యాయి. ఒకానొక తరుణంలో అయితే chandrababu తనకు టికెట్ ఇచ్చారని వేటుకూరి శివరామరాజు ప్రచారం చేసుకుంటూ నియోజకవర్గంలో తన వర్గంతో కార్యక్రమాలు నిర్వహించారు. ఆయనకు పోటీగా మంతెన రామరాజు టికెట్ తనకే ఇస్తామని లోకేష్ హామీ ఇచ్చినట్టు క్యాడర్కు చెప్పుకుంటూ నియోజకవర్గమంతా కంచాలు పంపిణీ చేశారు. పోటాపోటీగా ప్రచారం కూడా మొదలుపెట్టారు. దీంతో ఈ పరిణామాలకు చివరకు chandrababu కూడా చెక్ పెట్టారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకి ఈసారి కూడా టికెట్ ఇస్తున్నామంటూ కొద్ది నెలల క్రితం chandrababu తేల్చి చెప్పడంతో వెంకట శివరామరాజు tdp కి గుడ్ బై చెప్పారు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఎన్నో నెలల నుంచే ఆయన ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. అయితే లాస్ట్ మినిట్లో chandrababu మరో షాక్ ఇచ్చారు. మంతెన రామరాజుకు ఇచ్చిన అదే టికెట్ను రఘురామకృష్ణరాజుకు ఇవ్వాల్సి వచ్చింది. మొదట్లో మంతెన రామరాజు తెగ హడావిడి చేసినా కూడా చివరకు chandrababu మంత్రాంగంతో ఆయన కూడా దారిలోకి వచ్చారు. రఘురామకృష్ణరాజు కోసం పనిచేస్తూ ఉన్నారు. అయితే ఈ undi assembly సీటును రఘురామకృష్ణరాజుకు ఇవ్వగానే kalavapudi siva కూడా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నుంచి తప్పుకుని రఘురామకృష్ణరాజుకు మద్దతు ఇస్తారని, తిరిగి tdp లోకి వస్తారని అంతా ఊహించారు. రఘురామకృష్ణరాజు కూడా అదే భావించారు. ఆ దిశగా ఆయనతో చర్చలు కూడా జరిపారు. అయితే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిన తనకు tdp కార్యకర్తల నుంచి, నియోజకవర్గ ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని, ఈ తరుణంలో తన పోటీని విరమించుకోలేనని ఆయన తేల్చి చెప్పినట్టు సమాచారం. kalavapudi siva కనుక బరిలో ఉంటే ఆయన చీల్చే ఓట్లు అన్నీ కూడా tdp కార్యకర్తలవే, ఆ పార్టీ మద్దతుదారులవే. ఎందుకంటే కొన్ని నెలల క్రితం వరకు కూడా ఆయన tdp లో ఉన్నారు. tdp కార్యకర్తలతోనే కలిసి పనిచేశారు.
ఒకటికి రెండు సార్లు undi assembly ఎన్నికల్లో ఈయన గెలిచారు. 10 ఏళ్లు ఇదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. మరో 5 ఏళ్లుగా ఈ సీటు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. tdpలోనే తన సొంత వర్గాన్ని ఆయన క్రియేట్ చేసుకోగలిగారు. ఏ గ్రామంలో ఎవరిని నొక్కితే ఓట్లు జలజల రాలతాయి అన్నది ఆయనకు బాగా తెలుసు. పార్టీని కూడా ఉండిలో బలంగా తయారు చేశారు. అయితే ఇంత చేసినా కూడా టికెట్ దక్కకపోవడంతో kalavapudi siva మనస్తాపం చెందారు. అలాని ycpలో చేరకుండా tdp క్యాడర్ని నమ్ముకొని tdp క్యాడర్ తనకు సహాయం చేస్తుందని భావించి ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. సో అలాంటి వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడితే ycp కార్యకర్తలు అయితే సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. కేవలం tdp ఓట్లను మాత్రమే ఆయన చేల్చగలరు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును మాత్రమే ఆయన చేల్చగలరు. అది కాస్త ఉండిలో రఘురామకృష్ణరాజుకు దెబ్బ పడుతుందా అన్న అనుమానాలు అయితే లేకపోలేదు. గత ఎన్నికల్లో ఉండిలో tdp అభ్యర్థి మంతెన రామరాజుకు 10,949 ఓట్ల మెజార్టీ వచ్చింది. అయితే kalavapudi siva ఈ ఎన్నికల్లో బరిలో ఉన్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా కనీసం 10,000 ఓట్లనైనా చేల్చగలరు అన్న అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. అయితే ఆ 10,000 ఓట్లు కూడా tdp ఓట్లే. అదే జరిగితే రఘురామకృష్ణరాజుకు తప్పకుండా గెలుస్తారన్న నమ్మకం అయితే లేకుండా పోతుంది. ఇప్పుడు అదే రఘురామకృష్ణరాజులో టెన్షన్ పుట్టేస్తుంది. అదే సమయంలో పక్కనే ఉంటూ undi సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు గోతులు తవ్వుతున్నారేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. undi సీటు కోసం మనిద్దరం పోటీ పడటం వల్ల మధ్యలో రఘురామకృష్ణరాజు వచ్చారంటూ మంతెన రామరాజులో కూడా ఓ అభిప్రాయం అయితే ఉంది. సీటును ప్రకటించి మరి ఆ తర్వాత దాన్ని రద్దు చేసి రఘురామకృష్ణరాజుకు ఇవ్వటం అనే పరిణామాన్ని ఖచ్చితంగా మంతెన రామరాజు అవమానంగానే ఫీల్ అవుతున్నారు. అసలు టికెటే ఇవ్వకపోయినా బాధ ఉండకపోయేది, కానీ టికెట్ ఇచ్చి ప్రచారం చేసుకోమని చెప్పి ఆ తర్వాత మళ్ళీ రఘురామకృష్ణరాజు కోసం సీటును త్యాగం చేయాలంటూ chandrababu కోరడాన్ని మంతెన రామరాజు జీర్ణించుకోలేకపోతున్నారు. టికెట్ వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందన్న మనస్తాపం అయితే ఆయనలో ఉంది. అలాగని tdpని ఎదిరించి మరి ycpలో చేరినా అక్కడ టికెట్ వచ్చే పరిస్థితి లేదని తేలిపోయింది. దీంతో ఏమీ చేయలేక రఘురామకృష్ణరాజుకి నా సపోర్ట్ అంటూ మంతెన రామరాజు చెప్తున్నారు. ఆయన కోసం ప్రచారం చేస్తున్నారు. అయితే రామరాజు మాత్రం మనస్ఫూర్తిగా రఘురామకృష్ణరాజు కోసం ప్రచారం చేయడం లేదన్న వాదన అయితే వినిపిస్తోంది. సో అది కాస్త ఎన్నికల్లో ఎఫెక్ట్ చూపిస్తుందన్న అనుమానాలు లేకపోలేదు. ఇక రఘురామకృష్ణరాజును మరో భయం వెంటాడుతోంది. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన kalavapudi శివకు కూడా బాగా ఆదరణ వస్తుంది. ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తున్నట్టుగా ఆయన ఫేస్బుక్ పేజీలోని ఫోటోలు, వీడియోల ద్వారా అర్థమవుతుంది. అదే సమయంలో ఆర్థికంగా కూడా kalavapudi siva ఖర్చు పెట్టగలిగే స్థితిలోనే ఉన్నారు. ఆయనకు ఆయన భార్యకు కలిపి మొత్తం మీద 7,40,00,000 రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయని ఎన్నికల అఫిడవిట్లోనే kalavapudi siva వెల్లడించారు. అయితే అనధికారికంగా దానికి ఎన్నో రెట్ల ఆదాయం ఉండి ఉంటుందని జనాలు బలంగా నమ్ముతున్నారు. సో ఇది కూడా ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రభావం చూపే అంశమే అవుతుంది. ఇటు రఘురామకృష్ణరాజు అలా అటు kalavapudi siva మధ్య ఓట్లు చీలిపోయి అది కాస్త ycp అభ్యర్థికి లాభం చేకూరుతుందేమో అనుమానాలు అయితే లేకపోలేదు. అదే జరిగితే మొదటిసారి ఇక్కడ ycp గెలిచినట్టు అవుతుంది. చూడాలి మరి ఫైనల్గా ఏం జరుగుతుందో అన్నది. రఘురామకృష్ణరాజు గెలుస్తారా లేదా, లేదా వీరిద్దరి మధ్య పోటీ వల్ల ycp అభ్యర్థి ఇక్కడ గెలుస్తారా అన్నది. ఇదండి రఘురామకృష్ణరాజును భయపెడుతున్న అంశం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.